బీహార్ సీఎంగా మరోసారి నితీష్. బీజేపీ ఎల్జీపీకి చెరో డిప్యూటీ పోస్టు, బీజేపీకి పదిహేను, జేడీయూకు పద్నాలుగు, ఎల్జీపీకి మూడు మంత్రి పదవులు. రెండు రోజుల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం, ప్రధాని మోడీ, ఎన్డీఏ సీనియర్లు హాజరు. ఒకసారి మనం దీని మీద మనం మాట్లాడుకుందాం. వచ్చింది రైట్. బీహార్, మరి ఈ బీహార్లో నితీష్ కుమార్ సీఎం ప్రమాణ స్వీకారం పదోసారి చేస్తున్నట. గ్రేటే, పదవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. తొమ్మిది సార్లు పర్ఫెక్ట్గానే నడిచింది. ఈ పదవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆరు నెలలు లేదా సంవత్సరం వన్ ఇయర్ లోపు ఈయనను గద్దె తీస్తారు బీజేపీ వాళ్ళు. నితీష్ కుమార్కి ఎవరో శత్రువులు కాదు, నితీష్ కుమార్కి ఏ పార్టీ శత్రువు కాదు, బీజేపీ పార్టీ శత్రువుగా మారబోతుంది. బీజేపీ పార్టీ నితీష్ కుమార్ని ఆరు నెలల నుండి సంవత్సరం లోపు ముఖ్యమంత్రి పదవి నుండి దింపేస్తుంది. ఎందుకంటే అక్కడ బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, నితీష్ కుమార్కి తక్కువ సీట్లు వచ్చినాయి. చూడొచ్చు, మనకి బీజేపీ మంత్రులే ఎక్కువ ఉన్నారు, పదిహేను మంది పదిహేను మంది మంత్రులు బీజేపీకి ఇస్తుర్రు. జేడీయూ నితీష్ కుమార్కి పద్నాలుగు ఇస్తుర్రు, ఒకటి తక్కువ ఇస్తుర్రు. ఇక ఎల్జేపీ మూడు మంత్రి పదవులు ఇస్తుర్రు. సరే, ఎల్జేపీని పక్కగా పెడితే బీజేపీ ఒకటి ఎక్కువ ఉంది నితీష్ కుమార్ పార్టీ కంటే. సో ఇక్కడ నితీష్ కుమార్ని ఆరు నెలలు సంవత్సరం లోపు మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేను ఎట్లయితే తయారు చేసిర్రో ఆ ఏక్నాథ్ షిండేను బీహార్లో తయారు చేయబోతున్నారు. ఈ నితీష్ కుమార్కి సంబంధించినటువంటి పార్టీ నుండి, జేడీయూ పార్టీ నుండి ఖచ్చితంగా ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలను కొనబోతున్నారు. ఆ ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలను కొన్న తర్వాత నితీష్ కుమార్ని డిప్యూటీ సీఎంగా ఉంటావా లేకపోతే ఇంటికి పోతావా అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఒక అభ్యర్థిని సీఎంగా ప్రకటించి డిప్యూటీ సీఎంగా నితీష్ కుమార్ని చేస్తారు. ఏక్నాథ్ షిండేని ఎట్లయితే మహారాష్ట్రలో తయారు చేసి వాళ్ళ దోస్తాన్ని చూడండి, వీళ్ళ ఫైట్ అంతా కూడా బీజేపీ తోటి పోయినటువంటి పక్షాలు ఏవైతే ఉంటాయో, ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా బీజేపీతో పోయిన పక్షాలన్నింటినీ బీజేపీ నాశనం చేస్తుంది. ఆ ప్రాంతీయ పార్టీలతోటి మద్దతు పెట్టుకొని ఆ పార్టీలను నిర్వీర్యం చేసి బీజేపీ అధికారంలోకి వస్తుంది. బీజేపీ స్ట్రాటజీ. డైరెక్ట్ బీజేపీ అధికారంలోకి ఎక్కడ రాదు. ఎక్కడ ఒక త్రిపురలో వచ్చినట్టుంది అంతే. అది కూడా మరి ఆ ఈవీఎంలా దానివల్ల ఏమైనా వచ్చిందా? ఒక వార్డు మెంబర్ లేని దగ్గర డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిపోయిందంటే ఏంది అర్థం కాలేదు. సరే, అది అట్లా పక్కకు పెడితే ఏక్నాథ్ షిండే మహారాష్ట్రలో ఎట్లా తయారు చేసిర్రో బీహార్లో కూడా నితీష్ కుమార్ ఈ పదవసారి కథమిగా ఇక ముఖ్యమంత్రి లాస్ట్ ఇక నితీష్ కుమార్కి మళ్ళీ గాడిగా. ఇది కూడా ఆరు నెలల సంవత్సరం కంటే ఎక్కువ ఉన్నది. ఎందుకు అన్నప్పుడు బీజేపీ అంతే ఇక బీజేపీతో పోయిన పక్షాలు బలహీనపడతాయి. బీజేపీ బీజేపీ మిత్రపక్షాల్ని బలహీనపరుస్తుంది. బలహీనపరిచి ఆ బలాన్ని బీజేపీ తెచ్చుకుంటుంది. ఆ బలాన్ని బీజేపీ తెచ్చుకొని సీఎం అభ్యర్థి అవుతారు. మీరు ఏ రాష్ట్రంలో చూసినా అంతే. బీజేపీ సొంతంగా వచ్చిన రాష్ట్రాలు తక్కువ, నాలుగు ఐదు ఉంటాయి. కానీ తనతో ఉన్నటువంటి స్నేహితులను, స్నేహిత పార్టీలను మోసం చేసి వాళ్ళ ఉన్నలను కొని వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ సొంతంగా ముఖ్యమంత్రి తక్కువ రాష్ట్రాలలో అయ్యారు. అంటే బీజేపీతో పోయిన పక్షాలు బలపడాలి కానీ బలహీనపడుతున్నాయి. ఇక్కడ చంద్రబాబుకు క్లియర్ కట్గా తెలుసు, బీజేపీతో పోతే ఎన్నటికైనా నాకు నష్టమే అని బీజేపీ తోటి ఎంత ఉండాలో అంతే ఉంటుండు చంద్రబాబు నాయుడు. కానీ ఇక్కడ నితీష్ కుమార్ బాగా ఓవర్ యాక్ట్ అయ్యి నితీష్ కుమార్ బాగా సపోర్ట్ చేస్తుండు. సో ఇక్కడ నితీష్ కుమార్ పని అవుట్ చేస్తారు బీహార్లో. తద్వారా బీజేపీ బలపడుతుంది. అంటే డైరెక్ట్ చూడండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా డైరెక్ట్ అధికారంలోకి రారు. ఏదో ఒకటి రెండు పార్టీలతో పొత్తు పెట్టుకోవాలి, అధికారంలో రావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొనాలి, అప్పుడు బీజేపీ సీఎం కావాలి. ఇక్కడ నితీష్ కుమార్ నితీష్ కుమార్తో మద్దతు లేకుండా బీజేపీ సొంతంగా పోటీ చేసి గెలిచే అవకాశాలు బీహార్లో లేవు ఎక్కువ. ఇప్పుడు ఏం చేసిర్రు, ఆ జేడీతో జేడీతో మద్దతు, నితీష్ కుమార్తో మద్దతు పెట్టుకొని దాదాపు తొంభై సీట్ల దాకా బీజేపీ వచ్చింది. ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. తర్వాత మెల్లగా జేడీను నిర్వీర్యం చేస్తారు, నితీష్ కుమార్ నిర్వీర్యం చేసి ఇక బీజేపీ అధికారంలోకి వస్తారు. అట్లా మేము అధికారంలోకి వచ్చినాం, మా పాలన చూడుర్రి, మా బేస్ చూడుర్రి, ఇట్లా అన్నట్టు బీజేపీ స్ట్రాటజీ. కాబట్టి బీజేపీ తోటి ఉండేటువంటి పక్షాలన్నీ కూడా రాబోయే రోజులలో జీరో అవుతాయి. శత్రువు బీజే బీజేపీ మిత్రపక్షాలకు కాంగ్రెస్ పార్టీ ఇంకా కాంగ్రెస్ మిత్రపక్షాల పార్టీ ఇక్కడ శత్రువు పార్టీ కాదు. బీజేపీ తోటి ఉన్న మిత్రపక్ష పార్టీలకు బీజేపీ శత్రువుగా తయారవుతుంది. ఇది గమనించని ఆ మిత్రపక్షాలు ఇంకా బీజేపీకి సపోర్ట్ చేసుకుంటూ పోతున్నాయి.